సంతోషపెట్టువారు చేయునట్లు
వినండి జాగ్రత్త. మనుషులను సంతోషపెట్టువారు చేయనట్లు.
ఇది కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనస్పూర్వకముగా జరిగించుచు.
ఉమ్, ఉమ్. ఎలాగంటమ్మా? దేవుని చిత్తం మనుషులను సంతోషపెట్టేవారు కాక. ఇప్పుడు ఒక సమర్పణ కలిగిన జీవితము, ఒక ప్రతిష్టత కలిగిన జీవితము మనది. తండ్రి చిత్తం ఇది. ఇప్పుడు నేను వెళ్ళాను, అన్యులు నా బంధువులు, ఒక శుభకార్యానికి పిలిచారు, ఇంకా వెళ్ళవలసి వచ్చింది కాబట్టి వెళ్ళాను. నా తండ్రి చిత్తం ఏందో నేను ఎరిగి ఉన్నాను. నా తండ్రికి మహిమ ఎలాగొస్తుందో నేను ఎరిగి ఉన్నాను. కానీ ఆశ్చర్యం ఏందో తెలుసా? ఆ కార్యాలలో చూస్తే తండ్రి చిత్తం ఎక్కడ కనిపించదు మనలో. వారికి మనకి పెద్ద తేడా ఏం కనిపించదు. వారిలో మనము ఏకమైపోయి ఉంటాం, కలిసిపోయి ఉంటాం. కారణం ఏమిటంటే మన చిత్తము నెరవేర్చుకుంటున్నాం, మనుషుల్ని సంతోషపెడుతున్నాం మనం. ఆ ఆచారాలలో మనము పాలు పంపులు పొందకూడదు. వెళ్ళండి, నిలబడండి, దాన్ని గౌరవించండి, వాటిలో ఉండండి. కానీ తండ్రి చిత్తం ఏందో నువ్వు ఎరిగి ఉండాలా. మనకు ఒక గ్రంథం ఉంది, మనకు ఒక నియమం ఉంది, మనకు ఒక ప్రతిష్టత, మనకు ఒక సమర్పణ ఉంది, వాక్యం ఉంది. అక్కడికి వెళ్ళినప్పుడు నిన్ను చూచి వాళ్ళు ఏం చేయాలి తెలుసా? భక్తి అంటే ఇలాగుండాలని ప్రభు నామానికి మహిమకరంగా నువ్వు నిలబడాలి నలుగురిలో. హల్లెలూయా. ఇక్కడ బొట్టు పెట్టవు, ఆడ బొట్టు పెట్టుంటావు. ఇక్కడ గజ్జి కట్టవు, ఆడ గజ్జలు కట్టుంటావు. ఏది నీ సమర్పణ? ఏది నీ ప్రతిష్టత? సినిమా హీరోయిన్లు కూడా పనికిరారండి సంఘస్థుల మధ్యలో. సినిమా హీరోయిన్లు పనికి రావటంలో ఇప్పుడు వాళ్ళు కానీ మేకప్ చేస్తే బయటికి వెళ్ళి అసలు హీరోయిన్నా అనుకుంటున్నా నేను. సమర్పణ బ్రతికేది, ప్రతిష్టత బతికేది. ఎవరిని సంతోష పెడుతున్నావు నువ్వు? మనుషుల్ని సంతోష పెడుతున్నావు. వాళ్ళు ఏమైనా అనుకుంటారని, కాదండి బంధువులు కదా, వాళ్ళు ఏమైనా అనుకుంటారని మేము అలా చేసాం. మరి మనిషిని సంతోషపెట్టావు, దేవుణ్ణి? మరి ఇన్ని రోజులు నువ్వు కాపాడుకున్న ప్రతిష్టత, నీ సమర్పణ, ఏంటమ్మా నేను అనుకోలేదు ఎప్పుడు ఇలాగ నువ్వు ఉంటావని, ఏంది ఇలాగ అయిపోయావంటే, అంటే మనుషులు అంటే బంధువులు ఏమైనా అనుకుంటారని. జాగ్రత్త, మనుషుల్ని సంతోష పెడుతున్నావేమో.
సంతోష పెడుతున్నావేమో,
దేవుని చిత్తాన్ని పక్కన పెట్టేసి మనుషుల సంతని నువ్వు సంతోష పెడుతున్నావేమో, జాగ్రత్త.
జాగ్రత్త.
హల్లెలూయా. అన్ని విషయాలలో అన్ని విషయాలలో ప్రభువుని మనము సంతోష పెట్టినట్లుగా ఆయనకి తగినట్టుగా నడుచుకోవాలంటుంది వాక్యం.
పెట్టినట్లుగా
మనం ఏ విషయాలలో?
అంటుంది వాక్యం.
అన్ని విషయాలలో, ఒకటి కాదు, ప్రతి విషయంలో మనం ఎలాగుండాలో తెలుసా? దేవుణ్ణి సంతోషపెట్టే విధముగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.